రేపు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు మొదటిసారిగా అనకాపల్లిలో గెలిచినాక మొదటిసారిగా సన సొంతగిడ్డకు కడపకు వచ్చేస్తున్నారు తొమ్మిదిన్నరకు ఎయిర్పోర్ట్లో కడప ఎయిర్పోర్ట్లో ఆయన ల్యాండ్ అవుతారు అక్కడ నుంచి పాత కడప వెంకటేశ్వర స్వామి దర్శించుకొని పవిత్రమైన పెద్ద దర్గాను కూడా దర్శించుకొని అక్కడి నుంచి చెన్నూరు మైదికూరు చాపాడు పొద్దుటూరు చేరుకుంటారు కొత్తపల్ల జంక్షన్ నుంచి పొద్దుటూరులో ఓపెన్ వెహికల్లో మైదికూర్ రోడ్డు శివాలయం స్ట్రీటు రాజీవ్ సర్కిల్ టీబీ రోడ్డు గాంధీ రోడ్డు గుండా సొంత గ్రామమైనటువంటి పోట్ల గుర్తికి వస్తున్నారు ఆయన అభిమానులు బీజేపీ కానీ జనసేన కానీ తెలుగుదేశంలో నాయకులు అభిమానులంతా కూడా భారీ ఎత్తున ఆయనకు స్వాగతం దానికి ఎయిర్పోర్ట్ నుంచే పెద్ద ర్యాలీతో అందరూ బయలుదేరుతున్నారు ఈ విషయము ఇక్కడ ఇంకా అభిమానులకు కొందరికి తెలియకుండా మీ ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఇక్కడి నుంచి ఎక్కడో దూరం పోయి మూడు లక్షల మెజార్టీతో ఆయన ఎంపీగా గెలవడం కూడా బీజేపీ తరఫున ఎంపీగా గెలవడం కూడా చాలా గర్వించదగ్గ విషయం కాబట్టి ఆయన అభిమానులంతా భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేస్తున్నారు వాళ్ళందరికీ ఒక అన్నగా ఎంపీ గారి అన్నగా నేను వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం పోట్లగుర్తిలో కూడా ఆయన ర్యాలీలో పాల్గొని వచ్చిన అభిమానులకు అందరికీ కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలోని తెలుగుదేశం నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ బీజేపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ జనసేన నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ అందరినీ కూడా ఈ విందుకు పిలవడం జరిగింది అందరూ కూడా వస్తున్నారు ఇదంతా ప్రజలకు మీకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది